Welcome to Ismart Salomi. Tollywood young హీరోల్లో ఒకరైన sundeep kishan గత కొన్ని రోజులుగా సినిమాలు చేస్తున్నా సరైన సక్సెస్ మాత్రం లభించడం లేదు. ఈ క్రమంలోనే సీనియర్ లేదా స్టార్ హీరోల సినిమాల్లో అవకాశాలు వస్తే మాత్రం కీలక పాత్ర చేయడానికి కూడా వెనకాడడం లేదు. గతేడాది ధనుష్ హీరోగా నటించిన రాయన్ సినిమాలో తన అద్భుతమైన నటనతో ప్రేక్షకులను మెప్పించాడు. ఇదిలా ఉండగా ఇప్పుడు మళ్ళీ ట్రాక్లోకి రావడానికి సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే తాజాగా డైరెక్టర్ త్రినాథ్ రావు డైరెక్షన్లో మజాకా అనే సినిమాలో నటించారు. ఈ క్రమంలోనే వరుస ఇంటర్వ్యూలు ఇస్తూ తన ప్రేమ గురించి చెప్పిన sundeep kishan తాను బాధపడుతున్న ఆరోగ్య సమస్య గురించి, అలాగే సర్జరీ చేయించుకోకపోవడం వెనుక ఉన్న అసలు విషయం గురించి చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఆ విషయాలేంటో తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదిహేనేళ్ల సినీ కెరియర్లో sundeep kishan హీరోగా ఎన్నో పాత్రల్లో నటించారు. సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా తన నటనతోనే ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. ముఖ్యంగా ప్రస్థానం సినిమాతో తన సినీ కెరియర్ను మొదలుపెట్టారు. ఆ తర్వాత కొన్ని చిత్రాల్లో నటించిన sundeep kishan చివరిగా ఊరు పేరు భైరవకోన సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నారు. ప్రస్తుతం మజాకా సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్న sundeep kishan తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. ఇంటర్వ్యూలో భాగంగా మీకు చాలామంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారంట కదా, నిజమేనా అని ప్రశ్నించగా, నాకు ఉన్నది ఒకే ఒక్క గర్ల్ ఫ్రెండ్. ఆమెతో నాలుగు సంవత్సరాల పాటు రిలేషన్లో ఉన్నాను. కానీ ఆ బంధం బ్రేకప్ అయింది. ఇక అంతే, అప్పటి నుంచి నేను ఏ అమ్మాయితో కూడా రిలేషన్లో లేను. నాకు అమ్మాయిలు ఫ్రెండ్స్గా ఉన్నారు, కానీ గర్ల్ ఫ్రెండ్స్గా అయితే లేరు అంటూ క్లారిటీ ఇచ్చాడు sundeep kishan. అలాగే ఆయన తన ఆరోగ్య సమస్య గురించి కూడా మాట్లాడుతూ, నేను గత కొద్ది రోజులుగా ఒక వ్యాధితో ఇబ్బంది పడుతున్నాను. సైనస్ అనే సమస్య నన్ను గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల సినిమా షూటింగ్ గ్యాప్లో క్యారీ వ్యాన్లోకి వెళ్ళి మరీ నిద్రపోతున్నాను. అలా పడుకున్న తర్వాత ముక్కు నుంచి నా వెనుక భాగం వరకు అసలు గాలి ఆడకుండా జామ్ అయిపోతుంది. వీటికి తోడు ఉదయం లేచిన తరువాత నేను ఎవరితోనూ మాట్లాడలేను. వేడిగా టీ తాగి మెడిటేషన్ చేస్తూ మ్యూజిక్ విన్న తరువాతే మాట్లాడతాను. అయితే దీని నుంచి బయటపడాలంటే అయితే దీని నుంచి బయటపడాలి అంటే సర్జరీ ఒకటే మార్గం. కానీ అలా చేస్తే ముక్కు మారిపోతుందేమో, ముఖం మారిపోతుందేమో అనే భయంతో సర్జరీ చేయించుకోలేదు. తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు ఒకవేళ సర్జరీ చేయించుకుంటే నెల రోజుల పాటు షూటింగ్ గ్యాప్ తీసుకోవాలి. అందులో పదిహేను రోజులు ఊపిరి పీల్చుకోవడానికి ఇంకా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడున్న సమయంలో నెలపాటు షూటింగ్కి బ్రేక్ అంటే అది కలలో కూడా ఊహించలేను. ఫ్యూచర్లో చేయించుకుంటానేమో చెప్పలేను అంటూ తెలిపారు sundeep kishan. ప్రస్తుతం సందీప్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.